షెడ్యూల్ వస్తుందని తెలిసిన తర్వాత ఆరు గ్యారెంటీలను ఎన్నికల షెడ్యూల్ లోపట మీరు అమలు చేయాల్సిన బాధ్యత, ఆలోచన, ప్లాన్ మీకు ఒక ప్రణాళిక మీకు ఉండాలి ఆల్రెడీ. ఒకవేళ ఇయ్యద్దు, మేము అమలు చేసే ఆలోచన లేదు, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నామంటే రేపు ఏం చేస్తారంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చిందని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసి చేసే అవకాశం ఉంది. మీకు నిజంగా మళ్ళీ చెప్తున్నా, మీ మేనిఫెస్టో ఖురాన్, బైబుల్, భగవద్గీత అయితే మీరు తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలను ఆదుకోవడానికే ప్రభుత్వం ఏర్పడ్డదని మీరు భావిస్తే, మీరు మీరు భావించుకుంటే, మీకు నిజాయితీ ఉంటే మీరు ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. ఎన్నికల షెడ్యూల్ పేరుతోని మీరు మళ్ళీ తప్పించుకునే ప్రయత్నం, మోసం చేసే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు గమనించాలని మాత్రం అనుకోకండి. ప్రజలు పక్కా గమనిస్తున్నారు. ఇప్పటికే చర్చ జరుగుతుంది ప్రజల లోపల. ఎన్నికల లోపల వీళ్ళు ఈ షెడ్యూల్ లోపల వీళ్ళు ఆరు గ్యారెంటీ అమలు చేస్తారా చేయరా?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.